సెలబ్రిటీస్ అందరూ ఉన్నారు కదండి, ఇంతమంది సెలబ్రిటీస్లను కూడా చక్కగా టక్కన పక్కన పెట్టేశారండి ఇద్దరు కామనర్స్. వాళ్ళిద్దరు ఎవరో కాదు, పవన్ కళ్యాణ్. ఈ డెమాన్ పవన్ కళ్యాణ్ కామనర్స్గా వచ్చారు. మొదటి 2, 3, 4 వారాల పాటు వీళ్ళు ఎవరూ ఎవరికి అర్థం కాలేదు. వీళ్ళు ఎవరిని నామినేషన్ ఎందుకు చేయాలని మిగతా వాళ్ళు ఆట ఆడుకుని వీళ్ళ ఆటలో అరటిపండులాగా పక్కెళ్ళి ఆడుకున్నామా మీరు చిన్నపిల్లలు అన్నట్టు చూశారు. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలే. 4వ వారం తర్వాత 5వ వారం తర్వాత స్టార్ట్ అయింది వీళ్ళిద్దరు ఆట. అది ఎంతవరకు వచ్చిందంటే 8వ వారం తర్వాత వెళ్ళిపోతారేమో అన్నంత వరకు వచ్చింది. కానీ ఈ వారం 12వ వారం వరకు వచ్చారు. ఈ 12వ వారంకి వచ్చిన వారు ఎంతవరకు తెలుసా, 16వ వారం వరకు కూడా ఉండిపోతారేమో వీళ్ళు గేమ్ పెడితే అన్నంతగా వీళ్ళు ఆడటం మొదలెట్టారు. ఆట ఆడడం చూపిస్తున్నారు. కానీ వీళ్ళిద్దరు ఎక్కడి వరకు వెళ్ళాలంటే ఈ కెప్టెన్ కంటెండెన్సీ టాస్క్లో ఒక దివ్య తప్ప మిగతా వాళ్ళందరూ సెలబ్రిటీలు ఉన్నారు. కానీ అందరు సెలబ్రిటీల్ని పక్కన పెట్టేసి ఈ ఇద్దరే ఫైనల్గా తలపడ్డారు, కెప్టెన్ కోసం పోరాడారు. మొత్తానికి పడాల కళ్యాణ్ విన్నర్ అయ్యి కెప్టెన్ అయ్యాడు. మరి పవన్ వచ్చేసి రన్నర్ అయ్యి మరి ఓడిపోయినా సరే కెప్టెన్కి జస్ట్ రన్నర్గా ఉన్నాడు. ఫైనల్గా ఏంటంటే ఈ ఇద్దరు కూడాను గట్టి పోటీ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చుకుంటూ సెలబ్రిటీలుగా పోటీగా నిల్చున్నారండి మన డెమాన్ పవన్ అండ్ పడాల కళ్యాణ్.